రైట్, మరొకసారి మా ప్రతినిధి విజయ్ దగ్గరికి వెళ్దాం. విజయ్, ఇప్పుడు మనకి గోపికృష్ణ చెప్తున్నట్లుగా మరొకసారి సుప్రీం తలుపు తట్టే అవకాశం కనిపిస్తోంది అంటున్నారు. సో సుప్రీం కోర్టుకి మరొకసారి వెళ్లే ఛాన్స్ ఉందా? అలానే అనర్హత పిటిషన్లు గతంలో చాలా ఏళ్ల పాటు పెండింగ్ లో ఉన్న ఘటనలు చూసాం. సో ఇకపై ఇలాంటివి అలౌ చెయ్యొద్దు అంటూ సుప్రీం చెప్పింది. సో ఒక రాజ్యాంగ వ్యవస్థ పరిధిలోకి మరో వ్యవస్థ చొరబడి ఆదేశాలు ఇవ్వలేదని చెప్తూనే ఇకపై అనర్హత కేసులకు టైం లిమిట్ ఉండాలని చెప్పడం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
దాదాపు చాలా చాలా రాష్ట్రాల్లో ఇట్లాంటి కేసు వచ్చిన సందర్భాన్ని కూడా సుప్రీంకోర్టు కోర్టు చేసింది. అదే విషయాన్ని ఈరోజు స్పష్టంగా చెప్పింది. ఈ కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్న గవాయ్ చేసిన వ్యాఖ్యలు కూడా అవే. దీంతోనే ఈ ఇష్యూ అంతకు సంబంధించి గతంలో జరిగినటువంటి ఇష్యూస్ అన్ని కూడా ఏ రకంగా ఉన్నాయి ఒకసారి మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మురళీకృష్ణ గారు అన్నారు. సార్, 2004లో కూడా ఇదే రకమైన ఇష్యూ వచ్చింది. అప్పుడు జరిగినటువంటి విధానం ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఏ రకంగా చూడొచ్చు?
సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంచడం అనేటువంటి అంశాన్ని ఇక్కడ ప్రధానంగా కోర్టు తప్పుపట్టింది అనేది మనం ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం. ఎందుకంటే 2004 2009 టెన్యూర్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 11 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు పార్టీ ఫిరాయింపు నేరుగా జరగలేదు, కానీ ఆ రోజు పార్టీతో అసోసియేట్ అవుతూ పనిచేస్తూ వచ్చారు. అయితే స్పీకర్ సురేష్ రెడ్డిని నిర్ణయం తీసుకోమంటే ఆయన చివరి రోజు, అంటే అప్పటి ఉన్నటువంటి శాసనసభ ముగియడానికి చిట్ట చివరి రోజున నిర్ణయం తీసుకోవడం జరిగింది దీనికి సంబంధించి. అంటే ఇలాంటి వ్యవహారాలు మనకి తెలుగు రాష్ట్రాల్లో కొత్త కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసాం, విభజిత ఆంధ్రప్రదేశ్లోనూ కూడా ఇదే రకమైనటువంటి విధానం కొనసాగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత అప్పుడు జరిగిన పరిణామాలు కూడా అదే. ఎందుకంటే 2014లో రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పుడు జరిగినటువంటి పరిణామాలు మనం గమనిస్తే తలసాని శ్రీనివాస్ యాదవ్ టీడీపీ నుంచి ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు ఆ రోజు నేరుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం. అంటే పార్టీ ఫిరాయింపుల వ్యవహారాల్లో ఇది ఒక పరాకాష్ట. ఫిరాయించడం ఒకటే కాదు, వేరొక పార్టీలో చేరిపోవడం, ఆ పార్టీ నుంచి మంత్రి కూడా అయిపోవడం అనేది జరిగినటువంటి వ్యవహారం. కానీ ఆయన విషయంలో చిట్ట చివరి రోజు వరకు కూడా స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడం అనేది అక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం. ఇలాంటి పరిణామాలు కొత్త ఏం కాదు, అటు తెలంగాణలో జరిగాయి, ఆంధ్రప్రదేశ్లోనూ అదే రకమైన పరిస్థితి జరిగింది. ఆంధ్రప్రదేశ్లో విభజిత ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ రోజు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన 21 మంది శాసనసభ్యులు టీడీపీలో చేరిపోయి టీడీపీ శాసనసభ్యులుగా వాళ్ళు కొనసాగడం జరిగింది. అప్పుడు కూడా ఏ రకమైన నిర్ణయం స్పీకర్ తీసుకోవడం జరగలేదు. అదే విషయం రాజకీయంగా తర్వాత రోజుల్లో చర్చనీయాంశమైంది. తర్వాత జగన్ అధికారంలోకి వచ్చిన సందర్భంలో కూడా మా పార్టీకి సంబంధించి 21 మంది మీరు లాక్కున్న తర్వాత చివరికి మీ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ కేవలం 21 స్థానాలకే పరిమితం అయిపోయిందని చెప్పి వెక్కిరించిన సందర్భాలు, రాజకీయంగా అది ఆరోపణలు ప్రత్యారోపణలకి కారణమైనటువంటి అంశాలు కూడా మనం గమనించాం. అంటే సంవత్సరాల తరబడి, నెలల తరబడి ఈ రకంగా పెండింగ్లో ఉంచడం అనేటువంటి విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది అన్నది మనం గమనించాల్సినటువంటి విషయం.
సుప్రీంకోర్టు ఇచ్చిన టైం బాండ్ ఏ రకంగా చూడాలి? ఇప్పటివరకు చాలా అనేక రాష్ట్రాల్లో మీకు గోవాలో కావచ్చు, మహారాష్ట్రకు సంబంధించిన జడ్జిమెంట్లు కూడా మెన్షన్ చేస్తారు. ఎక్కడ టైం బాండ్ ఇవ్వాలి, ఇక్కడ పర్టికులర్గా 3 months ఇవ్వడాన్ని ఏ రకంగా చూడాలి?
3 months ఇవ్వడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ స్పీకర్ పదవి అనేది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ. నిన్న మొన్న గతంలో జరిగినటువంటి సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్లో కూడా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి స్పీకర్ పదవి మీద సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థ, ఒక వ్యవస్థ మీద ఒక వ్యవస్థ మీద ఏ రకంగా రైడ్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రధానంగా స్పీకర్ తరపున అంటే ప్రభుత్వం తరపున వాదించినటువంటి లాయర్లు అడిగినటువంటి సందర్భంలో ఇక్కడ సుప్రీంకోర్టు చాలా సున్నితంగా ఈ విషయాన్ని చాలా హ్యాండిల్ చేసిందని చెప్పొచ్చు. ఇక్కడెక్కడ కూడా స్పీకర్ని మీరు పలానా నిర్ణయం తీసుకోండి, ఎయిదర్ వే, అది బీఆర్ఎస్ సభ్యులకి అనుకూలంగానా లేక కాంగ్రెస్ సభ్యులకి అనుకూలంగానా ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలనే విషయం మీద సుప్రీంకోర్టు ఎక్కడ ఎటువంటి కేటగిరికల్గా తన నిర్ణయాన్ని చెప్పలేదు. కేవలం స్పీకర్ మాత్రం సంవత్సరాల తరబడి విషయాన్ని పెండింగ్లో ఉంచొద్దు, 3 నెలల్లోపు మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్తూ ఒకవేళ శాసనసభ్యులు కనుక ఈ వ్యవహారాన్ని పొడిగించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ మీరు రకరకాలైనటువంటి ఎక్స్క్యూజెస్ కనుక తీసుకుంటే మీరే డెసిషన్ తీసుకోండి అన్నది కూడా స్పీకర్కి ఇచ్చినటువంటి సూచన, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక సూచనగా మనం ప్రధానంగా గమనించాలంటే ఏదో ఒక కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, లేకపోతే వేరే అనారోగ్య కారణాల వల్ల రాలేకపోతున్నాను అని చెప్పి సంవత్సరాల తరబడి వాళ్ళు కూడా స్పీకర్ కోర్టులో ఈ వ్యవహారాన్ని పొడిగించుకుంటూ వెళ్తే కనుక స్పీకరే నిర్ణయం తీసుకోవచ్చు. ఎయిదర్ వే, అది వారికి అనుకూలంగానా వ్యతిరేకంగానే వ్యవహారం స్పీకర్కి సంబంధించిన డిస్కషన్, అది స్పీకర్ విశేషణాధికారం, దానిలో ఎక్కడ కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకోలేదు. మీరే నిర్ణయం తీసుకోండి అన్నది మాత్రమే సుప్రీంకోర్టు చెప్పిన వ్యవహారం. అంటే ఒక టైం లిమిట్ పెట్టండి, ఏ వ్యవస్థకైనా సరే. ఈ గతంలో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా గమనించిన తర్వాత ఈసారి ఎక్కడొక్కడ ఈ మొత్తం వ్యవహారానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి అనేటువంటి విషయంలో స్పీకర్ విశేషణాధికారం, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ, దానిలో ఎటువంటి ఆ వ్యవస్థలోకి హైకోర్టు, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ జోక్యం చేసుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి వారికి ఉండేటువంటి ఏదైతే స్పెషల్ పవర్స్ ఉంటాయో వారికే ఉంటాయి. కానీ సమయం అనేది మాత్రం ఇక్కడ ప్రధానంగా పరిగణలోకి తీసుకోండి అన్నదే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. అంటే ఒక స్పీకర్ పోస్టుకు ఉండేటువంటి వాల్యూని, ప్రొటెక్షన్ని ఎలా ఇస్తూనే అట్ the same time ఒక కాల వ్యవధి ఇవ్వడం అనేది కూడా ఇక్కడ ప్రధానంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో కీలకమైనటువంటి అంశంగా మనం చూడాల్సిన అవసరం ఉంది.
మీరు 2004లో ఇష్యూని చూసారు, ఇప్పుడు చూస్తుంటే స్పీకర్ ముందు ఆప్షన్స్ ఏంటి? ఏ రకంగా స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది?
స్పీకర్ విశేషాధికారాలు ఉంటాయి ఖచ్చితంగా. స్పీకర్ వీరు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఆయనకు ఉండేటువంటి ఏదైతే ప్రొటెక్షన్ ఉంటుందో ఆయన నిర్ణయం ఏ రకంగానే తీసుకునేటువంటి ఆస్కారం ఉంది. ఆ స్పీకర్ ఎయిదర్ వే తీసుకోవచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి వీళ్ళు కాంగ్రెస్లో చేరిపోయారు అని చెప్పి ఆయనకి బరక భావించి దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలన్నీ కూడా ప్రాపర్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా కలెక్ట్ అయితే 10 మంది విషయంలో ఒకే రకమైన నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. కొంతమంది మీద ఒక రకమైన నిర్ణయం, కొంతమంది మీద మరొక రకమైన నిర్ణయం తీసుకోవడం కావచ్చు. ఎందుకంటే వీరు పార్టీ మారారు అని చెప్పి స్పీకర్ కన్విన్స్ కావాలి, దానికి సంబంధించినటువంటి ఆధారాలు, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ వినాలి. అట్ the same time కేవలం ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడినంత మాత్రాన పార్టీ మారాము అని చెప్పి భావించాల్సిన అవసరం లేదు. లైక్ కృష్ణమోహన్ విషయంలో ఆయన పార్టీ మారారు అని చెప్పి ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా నేను పార్టీ మారలేదు అని ఆయన క్లెయిమ్ చేసుకుంటాడు. కాబట్టి ఆయన ఆర్గ్యుమెంట్ని కూడా స్పీకర్ ఖచ్చితంగా పరిగణలో తీసుకునేటువంటి ఆస్కారం ఉంది. స్పీకర్ పార్టీ మారినట్టుగా, కృష్ణమోహన్ పార్టీ మారినట్టుగా ఒకవేళ స్పీకర్ కింద భావించి నిర్ణయం తీసుకుని దానికి తగినటువంటి సాక్ష్యాధారాలు ఆల్రెడీ తన దగ్గర వచ్చాయని చెప్తే వ్యతిరేకంగా నిర్ణయం తీసుకునేటువంటి ఆస్కారం కూడా ఉంది. అది స్పీకర్కి సంబంధించిన విశేషాధికారం. కాబట్టి ఇక్కడ స్పీకర్ 10 మంది విషయంలో గంపగుత్తగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. 10 మంది విషయంలో విడివిడిగా ఎవరికి వారికే ఒక నిర్ణయం తీసుకోవచ్చు. అది 10 మంది పార్టీ మారారని చెప్పి తీసుకోవచ్చు, లేదు అందులో నలుగురు మాత్రమే పార్టీ మారినట్టుగా సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి నిర్ణయం తీసుకుని మిగతా వారిని ఎక్స్క్యూజ్ చేసేటువంటి ఆస్కారం కూడా ఉంది. అది స్పీకర్కి సంబంధించిన విశేషాధికారం. దానిలో సుప్రీంకోర్టు ఎక్కడ జోక్యం చేసుకోలేదు. కేవలం నిర్ణయం తీసుకోండి, ఒక 3 నెలల కాల వ్యవధిలో ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోండి, అది ఎదురువే అటు కానీ ఇటు కానీ ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని మాత్రమే స్పీకర్కి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశంగా మనం చూడొచ్చు. అదే అట్ the same time ఎమ్మెల్యేల విషయంలో కూడా ఒకవేళ ఎమ్మెల్యేలు దాటవేత ధోరణి లేక ఈ కేసుని ఇంకా మరింత కాలం పొడిగించాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తే అప్పుడు కూడా ఉపేక్షించొద్దు, డెసిషన్ మాత్రం తీసేసుకోండి అని కూడా స్పీకర్కి ఇక్కడ సుప్రీంకోర్టు సూచించిన విషయం మనం ప్రధానంగా గమనం తీసుకోవచ్చు. అంటే గతంలో జరిగిన పరిణామాలన్నీ కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత సంవత్సరాల తరబడి వ్యవహారాలు పెండింగ్లో ఉంచకూడదు అన్నదే ఇక్కడ సుప్రీంకోర్టు ఇంటెన్షన్గా మనం ప్రధానంగా గమనించవచ్చు.
ఇది ఓవరాల్గా గతంలో జరిగినటువంటి వ్యవహారం కావచ్చు. ఇప్పుడు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా 3 నెలల టైం బాండ్ ఇచ్చింది కాబట్టి అక్టోబర్ 31 లోపు ఒక డెసిషన్ తీసుకోవాలని చెప్పింది. అక్టోబర్ 31 లోపు స్పీకర్ ఎట్లాంటి డెసిషన్ తీసుకోబోతున్నాడు, ఈ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి స్పీకర్ తీసుకున్న డెసిషన్ ఏ రకంగా ఉండబోతుంది, గత జడ్జిమెంట్స్లో కూడా చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు మెన్షన్ చేసింది. ఏళ్ల తరబడి 5 ఏళ్ల పదవీ కాలం ఉన్న ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకొక పార్టీలో జాయిన్ అయిన వ్యక్తికి సంబంధించి అనర్హతను ఖచ్చితంగా time bond within the time బాండ్లో తేల్చాలన్నది సుప్రీంకోర్టు ఆర్డర్ చాలా స్పష్టంగా చెప్పారు. 3 నెలల సమయం ఇచ్చారు. అక్టోబర్ 31 లోపు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల అనర్హతమైన చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఎమ్మెల్యేలు ఎవరైనా ఎలాంటి సాకులు చూపుతూ ఈ టైం బాండ్ని ఎక్స్టెండ్ చేసే ప్రయత్నం చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో స్పీకర్ తన డెసిషన్ తీసుకోవచ్చు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాలు చాలా కీలకంగా స్పష్టంగా 10 మంది ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పాడి కౌశిక్ రెడ్డి, కేటీఆర్ వేసిన పిటిషన్లను సుప్రీంకోర్టు అలో చేసింది. దీంతో స్పీకర్ కోర్టులోకి బాల్ వచ్చినట్టు అయిపోయింది. సో స్పీకర్ ఎట్లాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు, అక్టోబర్ 31 లోపు ఈ 3 నెలల టైం బాండ్లో ఏం జరగబోతుందన్న మాత్రం చూడాల్సి ఉంది.
Right Vijay, thank you for joining. ఇప్పటి